జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ఆవు ఎందుకంత పవిత్రమైనది? గోవు, గంగా, గీత, గాయత్రి ఎంతో పవిత్రమైనవి. ఆవును పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించినట్టే. గోమయంలో క్రిమి సంహారక శక్తి, నేత్ర హృదయ రోగాలకి రోగాలను పారద్రోలే శక్తి ఉందని మన వైద్యశాస్త్రం చెబుతుంది. గోవును తాకితే ఆయువృద్ధి కలుగుతుంది. గోవుకు ప్రదక్షిణం చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణం చేసినట్టే. నమస్కారం చేసినా కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి నమస్కారం చేసినట్లే. చాగంటి వారు చెబుతూ ఉంటారు, ఎక్కడైనా ఎప్పుడైనా ఆవు కనిపిస్తే పాదరక్షలు విడిచి ఆవు వెనుక భాగమున ఒక్క నమస్కారం చేయండి అని చెబుతారు. అలా చేయటానికి మనం ప్రయత్నం చేద్దాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.